జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్రభుత్వ భవనాలు అనుకుంటున్నారా? కాదు, ఊరూరా వైకాపా రాజభవనాలు. Tadepalli palace, Bengaluru Yelahanka palace, Hyderabad Lotus Pond palace, Rushikonda palace, Idupulapaya palace, ఇలా తొమ్మిది నగరాల్లో తన సొంతానికి ప్యాలెస్లు కట్టుకున్న జగన్ రెడ్డి ఇప్పుడు ఏకంగా తన పార్టీ ఆఫీసుల కోసం కూడా ప్యాలెస్లు కట్టేస్తున్నాడు. అది కూడా ప్రజాధనంతో అనుమతులు లేకుండా నిర్మాణాలు జరగడం విశేషం. ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూమి తన పార్టీ ఆఫీసులకు ఎకరానికి వెయ్యికి ముప్పై మూడు ఏళ్లు లీజుకి ఇచ్చేశాడు. నలభై రెండు పాయింట్ ఇరవై నాలుగు ఎకరాల భూమి విలువ ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు కాగా ఇరవై ఆరు ప్యాలెస్ల నిర్మాణానికి ఐదు వందల కోట్లకు పైగా ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నారు. ఈ ఇరవై ఆరులో ఒక్క ప్రకాశం తప్ప ఏ భవనానికి అనుమతులు లేవు. ఈ ప్యాలెస్లు అన్ని వైసీపీ ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డికి చెందిన రామ్కి ఇన్ఫ్రా సంస్థే కడుతోంది.